Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా శుభాలు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవదేవునికి మహిమ కలుగునిగాక. ఆమేన్. సో సంఘ క్షేమాభివృద్ధి కూడికలలో మరొకసారి దేవుడు మనందరితో మాట్లాడబోతున్నారు. ఆమేన్. సో 85వ కీర్తన 6వ వచనాన్ని ఒకసారి చదువుకొని ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. 85వ కీర్తన 6వ వచనము, శ్రేష్టమైన మాట ఇక్కడ ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, దావీదు ఏమంటున్నాడు చదువుదామా? 85వ కీర్తన 6వ వచనము.
నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు
నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు నీవు మరలా బ్రతికింపవా.
నీవు మరలా మమ్మును బ్రతికింపవా?
చాలండి. హల్లెలూయా. ఒక చిన్న ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ మాట ద్వారా మనతో మాట్లాడునట్లు. ఆశ్చర్యకరుడా, మీకు వందనాలయ్యా. ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో ఈ రీతిగా మరొకసారి నీ సన్నిధికి మమ్మల్ని నడిపించినందుకు కృతజ్ఞతలు తండ్రి. అయ్యా, చదవబడిన లేఖనము ద్వారా నాతో మాతో మాట్లాడండి. మీ శైలిలో మీ స్థాయిలో నన్ను నిలబెట్టుకొని మాట్లాడండి. మీ బిడ్డలకు అర్థమయ్యే రీతిగా మమ్మల్ని అందరినీ దర్శించి దీవెనకరంగా మాట్లాడమని, మరొకసారి నన్ను బలపరిచి మహిమ పొందమని యేసుక్రీస్తు శ్రేష్టమైన మీ నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. సో దేవునికి స్తోత్రం. సంగమా, దేవుని బిడ్డలరా, కొన్ని నిమిషాలు దేవుని వర్తమానాన్ని విందాం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ కీర్తనకారుడు ఒక శ్రేష్టమైన మాట మాట్లాడుతూ ఉన్నాడు. తనకున్న చాలా ప్రతికూలమైన పరిస్థితులు, చాలా భయంకరమైనగా ఆయన అడవుల పాలై తిరుగుతున్న ఆ యొక్క పరిస్థితుల్లో తను తన ఆత్మీయంగా మేబీ దేవుడి సన్నిధిలో ఏమి కోల్పోయాడో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఏమని ప్రార్థిస్తున్నాడంటే, నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు. ఆ పైన మనం చదివితే ఆ దేవుని ఉగ్రత పడి ప్రజలు మరి ఆ రీతిగా మరి భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తున్నాడు, ఇంకెన్నాళ్ళయ్యా మేము ఈ బాధ భరించాలి అని మాట్లాడుతూ, నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు, నీ కార్యాలను బట్టి సంతోషించినట్లు, నీ కృపను బట్టి వారు సాక్ష్యం చెప్పునట్లు మరలా మమ్మల్ని బ్రతికింపవా అని అడుగుతున్నాడండి. హల్లెలూయా. ఇంగ్లీష్ బైబిల్లో ఏమని ఉంటుందంటే, కింగ్ జేమ్స్ వర్షన్లో, will not revive us again that the people may rejoice in thee. ఇక్కడ ఏమని ఉంటుందంటే చూస్తే, will not revive అంటే, రివైవ్ అని అంటే ఉజ్జీవము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు వాక్యం యొక్క అంశము ఏమిటి అని అంటే, ఉజ్జీవపరిచే దేవుడు. హల్లెలూయా.
మన దేవుడు ఎలాంటి దేవుడు అనంటే, మనం ఎక్కడ పడి ఉన్నా జీవము లేని వారిముగా ఒకవేళ మనం ఉంటే దేవుడు మనము జీవము నుండి ఉజ్జీవానికి మనల్ని నడిపించే దేవుడు అండి. దేవునికి స్తోత్రం. ఇక్కడ దేవుని ప్రజలు జీవముతో లేరని కాదు, వాళ్ళు ఎలా ఉన్నారు? బ్రతికే ఉన్నారు. కానీ ఏమని ప్రార్థిస్తూ ఉన్నారండి? మా పరిస్థితులను బట్టి మేము ఆత్మీయకంగా శారీరకంగా పడిపోయిన వారి వలె ఉన్నామయ్యా, తిరిగి మమ్మల్ని ఉజ్జీవపరచు, మమ్మల్ని బ్రతికించు. తెలుగు బైబిల్లో వచ్చేసి బ్రతికింపవా అని ఉంటుంది, కానీ ఇంగ్లీష్లో చాలా బాగుంటుంది, you will revive us again. మమ్మల్ని మరలా ఏం చెయ్యి? ఉజ్జీవపరచు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవైతే కనికరపడి వారందరినీ బయటికి నువ్వు ఒక్కడవే తీసుకురాగలవయ్యా, మమ్మల్ని మరలా బ్రతికించగలవు, నువ్వు ఒక్కడవే నీ కృప కుమ్మరించగలవు అనేసి ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు. నిజమే, ఆయన కోపము నిమిషం మాత్రము, కానీ ఆయన దయ ఆయుష్కాలమంతా కదండి. ఆయన ప్రేమ మన జీవితకాలమంతా మనం అనుభవించగలం. ఒక్కొక్కసారి మన క్రియలు, మన ఆలోచనలు, మన తలంపులు బట్టి మన మీద కోపపడచ్చేమో, కానీ ఆ కోపము ఎంతంట, ఒక నిమిషం కూడా ఉండదంట, నిమిషం మాత్రమే. మనుషులైతే ఈరోజు చూస్తుంటే కదండి, నిమిషాలు కాదు రోజులు, సంవత్సరాలు కోపం పెట్టేసుకొని ఒక చిన్న మాటకి ఈరోజు ఎంతో కోపం మీద ఉంటున్న ప్రజలు ఉన్నారు. కానీ మన దేవుడైతే, మనం ఆరాధిస్తున్న దేవుడైతే ఆయన దినదినములు యుగ యుగములు మన మీద ఆయన కృపాక్షేమములు కుమ్మరించేవాడు. హల్లెలూయా. ఈరోజు ప్రస్తుతము నువ్వు ఒక వ్యతిరేకమైన సమస్య గుండా నువ్వు వెళుతున్నప్పటికీ నువ్వు దేవుని సన్నిధిలో సనగద్దు బిడ్డ, ఎందుకంటే ఆయన మరలా మనల్ని తిరిగి బ్రతికింపగలడు. దేవునికి స్తోత్రం. ఒకసారి గడిచిన కాలంలో దేవుడు నీ పట్ల ఎన్ని మేలులు చేశాడో జ్ఞాపకం చేసుకో. ఇప్పుడు ఒకవేళ వ్యతిరేకంగా ఉందని బాధపడుతున్నావు, కానీ గడిచిన కాలంలో నీకు ఎన్నోసార్లు మేలు చేయలేదా? ఎన్నో అపాయాల నుంచి నిన్ను కాపాడలేదా? ఎన్నో కీడులను నుంచి తప్పించలేదా? ఒకసారి ఆ కార్యాలను జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుణ్ణి ఏమాత్రమును సనగవు, దేవుడి మీద ఏమాత్రం అలగవు నువ్వు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నిన్ను నీ కుటుంబంలో ఎలా నడిపించాడో, ఏ స్థాయికి తీసుకొచ్చాడో, ఎలా అనేక పరిస్థితుల్లో రోగము నుండి, బలహీనత నుండి నిన్ను ఎలా విడిపించాడో నువ్వు జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏమాత్రము నువ్వు మరలా దేవుని దగ్గర అలగకుండా అంటావయ్యా, ఏమని ప్రార్థన చేస్తున్నాడు? మమ్మల్ని మరలా బ్రతికించు. హల్లెలూయా. విశ్వాసముతో ఏలియా కర్మేలు కొండ మీద ఒక బలిపీఠము కట్టి ఏమని ప్రార్థిస్తున్నాడండి? అక్కడ అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా, అబ్రహాముని తలదించనీయకుండా, సిగ్గుపడనీయకుండా ఒంటరిగా తీసుకొచ్చినప్పటికీ అన్నిటినీ ప్రొవైడ్ చేసిన దేవా, ఇస్సాకుకు విజయమునిచ్చిన తండ్రి, శత్రుల ఎదుట గెరారు పట్టణంలో నిలబెట్టిన దేవా, ఆ యొక్క ఊరంతా దేశమంతా కరువు వచ్చినప్పటికీ 100% నాయన పంటను సమృద్ధిగా ఇచ్చిన తండ్రి, యాకోబును ఇజ్రాయేలుగా మార్చిన దేవా, ఇదిగో నీ ప్రజల ఎదుట నన్ను లేవనెత్తు, నన్ను బలపరుచని ప్రార్థన చేసినప్పుడు అండి వెంటనే ఆకాశము నుండి అగ్ని కుమ్మరించబడతా ఉంది. దేవునికి స్తోత్రం. బలిపీఠం మీద ఏం చేశారండి? బలి పశువుని పెట్టి దాని మీద నీళ్లు పోసి వాళ్ళు 400 మంది ఒక పక్క, ఏలియా ఒక్కడే ఒక పక్క ఉండి ప్రార్థన చేస్తున్నారు పొద్దున్న నుంచి సాయంకాలం వరకు. వారు ప్రార్థన చేస్తున్నారు, ఏ కార్యము జరగలేదు. కానీ దేవుడి మీద విశ్వాసం ఉంచిన ఏలియా ఒక చిన్న ప్రార్థన చేశాడండి. ఒక గంట కాదు, ఒక నిమిష ప్రార్థనే. అయ్యా, పితరులను జ్ఞాపకం చేసుకొని వారందరిని సిగ్గుపరచలేదు కదా, ఇదిగో ఈరోజు నీ ప్రజల ఎదుట నన్ను ఘనపరచని ప్రార్థన చేస్తున్నప్పుడు వెంటనే ఆకాశం నుండి అగ్ని కుమ్మరించబడి ఆ తడిచిపోయిన బలి పశువును మాడి మసైపోయేలాగా అగ్ని కుమ్మరించబడతా ఉంది. దేవునికి స్తోత్రం. అతని దేవుడు సిగ్గుపడనివ్వలేదు, ఘనపరిచాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు కూడా దేవుడి సన్నిధిలో ఇదిగో సంఘ క్షేమాభివృద్ధి కూడికకొచ్చిన నీ జీవితంలో సంఘము అంటే ఎవరో కాదు, సంఘం అంటే నీవు నేనే. నీకు క్షేమమును అభివృద్ధిని ఇవ్వటానికే ఈరోజు ఇక్కడ తీసుకొచ్చాడు ఆయన. అయితే నేను ఇక్కడికి నడిపించింది ఊరికనే కాదు, నువ్వు అడిగినప్పుడు నిశ్చయముగా నువ్వు ఏదైతే అడుగుతావో నీ పట్ల అది కార్యము చేయటానికై ప్రాంగణములు ఆయన సంచరిస్తూ నువ్వు అడుగు బిడ్డ నేను ఇస్తానని నీకు వాగ్దానం చేస్తున్నాడండి. దేవునికి స్తోత్రం. రివైవల్, ఉజ్జీవము. అసలు ఉజ్జీవం అంటే ఏంటండి? ఇప్పుడు ఒక చెట్టు బాగా కలకలలాడుతూ పచ్చగా ఉండి సడన్గా కొన్ని చూడండి, ఎంత పెద్ద చెట్లు కానీ ఎంత కలకలలాడుతున్న పచ్చగా ఉన్న చెట్లు కానీ కొన్ని సడన్గా ఎండిపోవడం మనం చూస్తాం, సడన్గా మాడిపోవడం మనం చూస్తాం. అరే చిన్న చెట్టులాగా ఇదేంటి ఇంత పెద్దగా ఉండి ఎలా అయిపోయింది అని కొన్నిసార్లు మనం గమనించుంటాం. ఎప్పుడైతే అది అలా చచ్చిపోయి అంత పెద్దగా అయ్యి చచ్చిపోయి కొన్ని రోజులకు అలా చచ్చిపోయి వాళ్ళ ఎండిపోయి ఎండిపోయి ఉన్న చెట్టు మీదకి దేవాతి దేవుడు పైన నుండి ఆకాశం నుండి ఒక వర్షపు చినుకులు పడగానే అది మరలా చిగురించినప్పుడు దాన్ని ఏమంటారండి? ఇది చచ్చిపోయి బ్రతికింది. కొంతమందిని చూడండి, అనారోగ్యంతో ఉన్న పిల్లలు, వీడు చచ్చి బ్రతికాడు. ఎంత ఐసీయూలో ఉండి భయంకరమైన పరిస్థితి, ఇంకా బయటకు వస్తాడు అనుకోలేదు మేము, చచ్చిపోయి బ్రతికాడండి అన్నట్టు సాక్ష్యం చెప్తారు. నిజంగా చచ్చిపోయాడని కాదు, అటువంటి స్థితిలోకి అటువంటి పరిస్థితిలోకి వెళ్ళాడని అర్థం.
అయితే ఉజ్జీవం అంటే ఏంటయ్యా అనంటే, ఒకవేళ నువ్వు ఆత్మీయంగా కానీ, శారీరకంగా కానీ, ఆర్థికంగా కానీ, నీ జీవితంలో ఏ రీతిగా సరే ఆ భయంకరమైన కింద ఊబి వంటి పరిస్థితికి వెళ్ళినా దేవుడి ఆత్మ ఏం చేస్తుందంటే తిరిగి మనల్ని ఏం చేస్తుందంటే ఉజ్జీవపరుస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు మనల్ని దేవుడు ఉజ్జీవపరిచే దేవుడుగా ఉన్నాడు. ఎలా ఉజ్జీవపరచబోతున్నాడంటే వ్యక్తిగతంగా మనల్ని ఉజ్జీవపరచబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వ్యక్తిగతంగా ఆత్మ సంబంధమైన ఉజ్జీవాన్ని ప్రభు ఈరోజు మనకు అనుగ్రహించబోతున్నాడండి. దేవునికి స్తోత్రం. చాలాసార్లు దేవుడు వాక్యము బాధలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు దేవుడు వాక్యం వింటాం, ఆదరించబడతాం, నెమ్మదించబడతాం. శుక్రవారం వింటారు, శనివారం వింటారు, ఆదివారం వాక్యం వింటారు. ఏమొస్తుంది అప్పుడు? బాగా ఉద్యమం వస్తుంది. ఎస్, దేవుడు ఏదైనా చేస్తాడు, నేను ఏదైనా చేయగలుగుతానని. తర్వాత మరలా సోమవారం రాగానే, ఆ రోజు సాయంకాలం కాగానే ఏమైపోద్ది? సోమవారం పొద్దునంతా బాగానే ఉంటారు, మళ్ళీ సాయంకాలానికి వచ్చేసరికి ఆ వాక్యం ఎటో పోతుంది, విశ్వాసం ఎటో పోద్ది, మరలా నార్మల్ స్థాయికి వచ్చేస్తూ ఉంటారు. ఏమైపోయింది? కారణం ఏంటంటే వ్యక్తిగతంగా ఉజ్జీవము లేదు కాబట్టే ఎన్ని వాక్యాలు నువ్వు వింటున్నప్పటికీ నీలో ఆ నెమ్మది ఉండట్లా, ఆ సమాధానం ఉండట్లా, ఏదైనా చేస్తానని ఆ కాన్ఫిడెంట్ పోతుంది నీకు. అందుకే ప్రభు అంటున్నాడు, ఈ సంఘ క్షేమాభివృద్ధి కూడికలలో ఈ రోజు నేను వ్యక్తిగతంగా నేను ఉజ్జీవపరచి ఇక ఎన్నడు ఏ పరిస్థితుల్లో నువ్వు కృంగిపోకుండా, దిగజారిపోకుండా నీ పట్ల నేను కార్యము చేస్తానని ఈరోజు మనతో మాట్లాడుతున్నాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి పరిస్థితిలో నువ్వు ధైర్యంగా ఉండేటట్లు, ఓన్లీ వాక్యం విన్నప్పుడే కాదు, మంట మండి ఆ తర్వాత అణిగిపోయేటట్టు కాదు. వ్యక్తిగతంగా ఈరోజు దేవుడు నిన్ను ఉజ్జీవపరుస్తుండగా వాక్యం విన్నా వినకపోయినా, కష్టం వచ్చినా, రోగం వచ్చినా అదే ఉజ్జీవముతో నువ్వు ముందుకు వెళ్ళినట్లు ప్రభు ఈ రోజు నుంచి నీ పట్ల కార్యము చేయబోతున్నాడు. హల్లెలూయా. ఎండుగడ్డి చూడండి, ఎంత ఫాస్ట్గా మండిపోద్దో అంత ఫాస్ట్గా చల్లారిపోద్ది. అవునా? దేవుడు ఆశించేది గడ్డివాగు ఉజ్జీవం కాదు, ఒక మ్రాను మీద పడే ఉజ్జీవం కలగాలని ప్రభు కోరుకుంటున్నాడు. చూడండి, ఒక మ్రానుకి పెట్రోల్ వేసి దాన్ని తగలబెట్టినప్పుడు గంటలు కాదు రోజులు కూడా అలాగా మండుతూనే ఉంటుంది. ఒక పెద్ద మ్రాను తెచ్చి పెట్టండి, దాని మీద పెట్రోల్ పోసి పెట్టినప్పుడు ఆ మ్రాను ఎలా వెలుగుతుంది? వెలుగుతూనే ఉంటుంది, లోపల నుంచి లోపల నుంచి లోపల నుంచి. అట్లాగా మనం ప్రతిరోజు కూడా ఎలా అంట వెలుగుతూనే ఉండాల. ఒక దీపములో నూనె పోస్తా ఉన్నప్పుడు అది ఎన్ని రోజులైనా ఎలా ఆరిపోకుండా వెలుగుతుందో, దేవుని వాక్యము ఒక నూనెలో ప్రార్థన, నీ యొక్క ప్రార్థన ఒక నూనె వలె పనిచేసి నిత్యము నీలో ఉన్న ఆత్మని ఏం చేయాలంటే మండిస్తూనే ఉండాల. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు వ్యక్తిగతంగా ఉజ్జీవించబడతావో అప్పుడే దేవుని కార్యాలు నీ జీవితంలో బలముగా జరుగుతాయి.
ఉజ్జీవించబడినప్పుడు నీకేమనిపిస్తుంది అంటే విశ్వాసం పెరుగుతుంటుంది, నమ్మకం పెరుగుతూ ఉంటుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నువ్వు వ్యక్తిగతంగా ఉజ్జీవించబడినప్పుడు నీవు నీ కుటుంబాన్ని ఉజ్జీవింప చేయగలుగుతావు, నీ పట్టణాన్ని, నీ నగరాన్ని ఉజ్జీవింప చేయగలుగుతావు. ఎందుకయ్యా ఈరోజు ఇక్కడికి నిన్ను తీసుకొచ్చాడంటే నిన్ను ఉజ్జీవపరిచి ఇదిగో లోకానికి పంపుతుండగా నీ ఉజ్జీవం అనేకులకి మండించి అనేకుల్లోకి ఉజ్జీవం నింపడానికే ఈరోజు సంఘ క్షేమాభివృద్ధుల కూడికలకి నిన్ను తీసుకొచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఈరోజు ఇక్కడ నువ్వు ఉజ్జీవింపబడి వెళ్ళి ఇదే మంటను నీ ఇంట్లో కఠినాత్ములు, నీ ఇంట్లో మారని వారికి ఈ ఉజ్జీవం నువ్వేం చేయాలా? అంటబెట్టాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహెజ్కేలుతో దేవుడు ఏమంటాడు? బండ సందులో నిలబడ్డానికి నాకు ఒక్కడు కావాలి. అక్కడ ఎవరు లేరని కాదండి, వ్యక్తిగతంగా ఉజ్జీవింపబడిన వ్యక్తి నాకు కావాలి అంటున్నాడు ఆయన. హల్లెలూయా. అందుకే పిలవబడిన వారు అనేకులు, ఏర్పరచుకోబడిన వారు కొందరే అన్నాడు కదా. ఎంతోమంది వస్తున్నారు కానీ ఉజ్జీవించబడిన వారు నాకు కావాలంటున్నాడు ప్రభు. హల్లెలూయా. ఎప్పుడు ఏదో ఒక సమస్య, చిన్నదాన్ని బట్టి కూడా నీరసపడిపోతారు, చిన్నదాన్ని బట్టి కూడా కృంగిపోతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు కాదు ప్రభుకు కావాల్సింది. అంత దినాల్లో ఇంకా నాకు అది కావాలంటే జ్వరం వచ్చింది, నొప్పి వచ్చింది, చిన్న చేయి నొప్పి వచ్చినా వీళ్ళకి ఏడుపే, మందిరానికి వస్తూనే ఏడుపుస్తూ వస్తారు. ఏంటమ్మా అని అంటే చేయి నొప్పి అండి. సరే నీకు బాధ ఉంది, నీ బాధను బట్టి నువ్వు బాధపడుతున్నావు, దాని తప్పు లేదు. కానీ దేవుడు మందిరంలో నువ్వు ఎలా ఉండాలండి? మందిరానికి వచ్చి కూడా నువ్వు అదే కాదు, నీలో ఆ సంతోషం ఉండాలి, ఆనందం ఉండాలి. మందిరానికి వచ్చి కూడా ఏడుపు మొహం వేసుకొని కూర్చోమని కాదు. అందుకే నా యొద్ద సంతోషం ఉంది, నా యొద్ద సమాధానం ఉంది, తీసుకోండి అన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొస్తున్న సమస్త జనులారా, నా యొద్ద మీకు విశ్రాంతి వస్తుంది. భారం మోసుకొచ్చిన నీవు అక్కడ విడిచిపెట్టి సంతోషించబడాలి, ఉజ్జీవించబడాలి అక్కడ. అది దేవుడి చిత్తం. హల్లెలూయా. అందుకే శోధనలు రాగానే వెనక్కి వెళ్ళేవారు కాదు నాకు కావాల్సింది, ప్రార్థనలో భక్తిలో మండేవారు నాకు కావాలి అంటున్నాడండి. దేవునికి స్తోత్రం. దేవుడు అబ్రహాముని వ్యక్తిగతంగా ఉజ్జీవించాడు. వ్యక్తిగతంగా దేవుడు అబ్రహాము ఉజ్జీవించబడ్డాడు. అయితే దేవుడు అబ్రహాంతో చెప్తున్నాడు, నేను సొదొమ గొమొర్రాను నాశనము చేసేటప్పుడు వ్యక్తిగతంగా ఉజ్జీవించబడిన దర్శనాలు కదండి. ఇస్సాకు ఆ వ్యక్తి ప్రార్థన చేస్తే కీడు నుండి తప్పించబడతాడు. ఎందుకంటే నువ్వు వ్యక్తిగతంగా ఉజ్జీవించబడినప్పుడు నీకు కొన్ని దర్శనాలు దేవుడు ఇస్తాడు. ఇప్పుడు అబ్రహాము వ్యక్తిగతంగా ఉజ్జీవించబడినప్పుడు సొదొమ గొమొర్రా తగలబడుతుందని దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. అవునా? ఇదిగో నేను ఇలా చేయబోతున్నాను, ఇలా చేయబోతున్నాను, ఎవరైనా ఉన్నారా అక్కడ? నీ వాళ్ళు ఉన్నారా ఎవరైనా? అయితే బయటకు తీసుకొని రా.
హల్లెలూయా. నువ్వు ఉజ్జీవించబడినప్పుడు దేవుడు ఏమిస్తాడంటే నీకు దర్శనాలు ఇస్తాడు. హల్లెలూయా. నువ్వు దర్శనం ఇవ్వడం మాత్రమే కాదు, దాని కొరకు నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ కీడు నుండి నీ వారు, నీ సహోదరులు, నీ బంధువులు ఆ సమస్య నుంచి తప్పించబడేటట్లు నిన్ను వాడుకుంటాడు ఆయన. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎందుకయ్యా ఈ రోజు నిన్ను ఇక్కడ తీసుకొచ్చాడంటే, ఈ రోజు నువ్వు ఉజ్జీవించబడి దేవుడి దగ్గర రానున్న దినములు, రానున్న ఆ భయంకరమైన దినంలో కీడు గురించి దేవుడి దగ్గర దర్శనం పొందుకొని ఆ కీడు నుండి నీ కుటుంబాన్ని, నీ వారిని కాపాడుకొని ఒక వెపన్ లాగా నువ్వు మారిపోవాలని ఇక్కడికి నేను తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం. సంఘములో, కుటుంబంలో ప్రమాదము జరగకుండా చెప్పేవాడిగా నువ్వు మారిపోవాలి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందుకే అబ్రహాముతో చెప్పాడు, సొదొమ గొమొర్రా పోబోతుంది, నీ వాళ్ళు ఎవరైనా ఉంటే బయటకు తీసుకొచ్చేసుకో. క్లియర్గా మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మోషే వ్యక్తిగతంగా ఉజ్జీవింపబడ్డాడు కాబట్టే 30 లక్షల మందిని బయటకు తీసుకొని రాగలిగినాడండి. దేవునికి స్తోత్రం. దేవుడు ఈరోజు నీతో మాట్లాడేది ఒకటే, ఆయనకు నువ్వు ముఖ్యం. నువ్వు చెబితే తలుపులు మూస్తాడు, నువ్వు చెబితే తలుపులు తెరుస్తాడు. ఏ నాయకుడు నుంచోమంటే ఆ నాయకుడు నుంచుతాడు, ఏ నాయకుడు తీసేయంటే ఆ నాయకుడు తీసేస్తాడు. దేవునికి స్తోత్రం. మాకు ఈ అధికారి కావాలయ్యా, మాకు వీళ్ళు కావాలని నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన బట్టి ఆ కార్యం జరిగిస్తాడంట. ఎందుకంటే ఈ రోజు నువ్వు వ్యక్తిగతంగా ఉజ్జీవింపబడి వెళుతున్నావు కాబట్టి నీ ప్రార్థనలో ఆ శక్తిని పంపి నింపి నువ్వేది ప్రార్థన చేస్తే దాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. హల్లెలూయా. పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తలండి రాజులను, అధికారులను శాసించేవారు. రాజులు ప్రవక్తలు కాదు, ప్రవక్తలు రాజులను శాసించేవారు. ప్రవక్తలు ఏది చెబితే రాజులు ఏంటండి, ప్రవక్తలు ఏది చెబితే దానిని రాజులు చేసేవారు. ఎలీషా చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు ఒక రాజు వచ్చి, అయ్యా మేము మరణించబోతున్నాం, మా స్థితి బాగాలేదనంటే ఇది చే అది చే అని ప్లాన్ చెప్పాడు ఎలీషా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నీ చుట్టూ నాయకులు ఉండొచ్చు, వ్యతిరేకులు ఉండొచ్చు, వాళ్ళే నీ దగ్గరకు వచ్చి నీ దగ్గర తెలివికరమైన వివేకరమైన ఆ మాటలు తీసుకొని వారి జీవితాల్లో అప్లై చేసుకొని మరి ప్రజలకు అప్లై చేసే వారిగా నిన్నుంచాలని ప్రభు కోరుకుంటున్నాడు. అందుకే నువ్వు వ్యక్తిగతంగా ఉజ్జీవింపబడడం అవసరము. నీ కాలనీలో, నీ పట్టణములో నువ్వు ఒక ఉజ్జీవించబడిన బిడ్డగా ఉండటం దేవునికి ఇష్టం అంటున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నువ్వు వ్యక్తిగతంగా ఉజ్జీవించబడినప్పుడు నీ ఇంట్లో చనిపోయిన శవం ఉన్న దేవుడి మందిరానికి వస్తావండి. వ్యక్తిగతంగా ఉజ్జీవం లేనివాడు సాకులు చెప్తాడు, సమస్యలు చెప్తాడు. ఎవరైతే వ్యక్తిగతంగా ఉజ్జీవింపబడతాడో, ఉద్యోగం రాకపోయినా, పెళ్ళి ఆగిపోయినా, లేకపోతే ఇంట్లో భయంకరమైన పరిస్థితి ఉన్నా, ఇంట్లో శవమే ఉన్నా, చుట్టూ అందరు బంధువులు వచ్చి పెద్ద ఫంక్షన్ జరుగుతున్నా, దేవుడు మందిరము కొరకును సమయం ఇస్తావు.
దేవునికి స్తోత్రం. ఎందుకంటే నువ్వు వ్యక్తిగతంగా ఉజ్జీవింపబడ్డావు కాబట్టి. హల్లెలూయా. మోషేని వ్యక్తిగతంగా మండించిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నేను నిన్ను కూడా మండిస్తాను. హల్లెలూయా. వాక్యం పట్ల, దేవుని పట్ల ఆశ నీకు కలుగును గాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు ఈ బ్రతుకు వద్దండి, నాకు ఈ బ్రతుకే వద్దు అనుకుంటున్నావేమో, ప్రభు అంటున్నాడు ఈరోజు నీ స్థాయి నేను మారుస్తానంటున్నాడండి. హల్లెలూయా. దేవా, ఎందుకయ్యా నేను ఇంకెన్ని రోజులు ఈ రోగాలతో పోరాడాలి, సమస్యలు నాకొద్దు అని నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో, ప్రభు అంటున్నాడు ఈరోజు నేను ఉజ్జీవించబోతున్నాడు యేసు నామములో. హల్లెలూయా. ఈ గడ్డు కాలము కొంతకాలమే బిడ్డ, ధైర్యంగా ఉండు. అర్థమవుతుందా అండి? ఇప్పుడు నువ్వు గడ్డు కాలం అనుభవిస్తుండొచ్చు, ప్రభు అన్నాడు కొద్ది కాలమే, ధైర్యంగా ఉండు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. శ్రేష్ఠులు అంటే జీవం కలిగిన వారు. అర్థమవుతుందండి? బహుశ్రేష్ఠులు అంటే ఉజ్జీవం కలిగిన వారు. హల్లెలూయా. అందుకే ఆకాశ పక్షులు కోయవు విత్తవు, మీరు అంతకంటే బహుశ్రేష్ఠులు అన్నాడండి. దేవునికి స్తోత్రం. ఈరోజు ఏ తల్లిదండ్రుల మీద ఆధారపడినావో ఆ తల్లిదండ్రులకు నువ్వే ఆధారమయ్యేవాడిలా దేవుడు నిన్ను జీవితాన్ని మారుస్తాడంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా. నిన్ను మోసిన పరుపును నువ్వు మోసేలాగా ప్రభు కార్యము చేయబోతున్నాడు. That is the revival. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు తెలుసో లేదో, గిలాదులో ఉన్న గుగ్గిలానికి పవర్ లేకపోవచ్చేమో, కానీ యేసయ్య రక్తంలో శక్తి ఉన్నది, పవర్ ఉన్నది. ప్రభు నిన్న మాట్లాడాడు సంఘ క్షేమాభివృద్ధి కూడికల్లో, వీలైతే వినండి యూట్యూబ్లో గుగ్గిలం గురించి. గుగ్గిలము అంటే ఏంటంట, ఒక స్వస్థపరిచే ఔషధం అది. ఇజ్రాయెల్ ప్రజలు, ఐగుప్తు ప్రజలు ఆ యొక్క ఔషధాన్ని వాడి ఎంతోమంది హీల్ అయ్యేవారు. కానీ ప్రభు అంటున్నాడు, ఆ గుగ్గిలానికి ఒక్కొక్కసారి పవర్ లేకపోవచ్చేమో, కానీ యేసయ్య రక్తంలో సమస్త రోగములు, సమస్త పాపములు, సమస్తమైన వాటికి స్వస్థత ఉన్నది. దేవునికి స్తోత్రం. బబులోను దేశంలో చిల్లంగి మంత్రశక్తులు ఎక్కువ. బబులోను దేశంలో ఎలా ఉండేదంటే, చిన్న మాట అనుకున్నా వాడిని ఏమనరు, ఇంకా ఏం చేస్తాడు, మంత్రాలు ప్రయోగించడమే, ఈ చిల్లంగి శక్తులు ప్రయోగించడం. క్రిటికల్ కండిషన్ ఆ దేశం అంతా. కానీ దానియేలు ప్రార్థన ద్వారా దేవుడు ఆ దేశానికి రక్షణ ఇచ్చినాడండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మర్చిపోయిన కలను రాజుకు చెప్పడం ఏంటి? దేవుడు తన బిడ్డలు ఎక్కడున్నా వారిని బట్టి చుట్టూ వారిని కాపాడే దేవుడు అండి. ఈరోజు నువ్వు ఉజ్జీవింపబడిన బిడ్డగా నీ ఇంట్లో, నీ కుటుంబంలో, లేకపోతే నీ కాలనీలో నువ్వు ఉన్నప్పుడు నీ ద్వారా వారిని కాపాడడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ఏ ఒక్కరు నశించడం ఆయనకి చిత్తము కాదు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎస్తేరు అహష్వేరాజును వివాహం చేసుకుంది. కానీ ఆ రాజు క్రింద ఎవరున్నారు? ఒక తిండిబోతు, ఒక తిరుగుబోతు, అటువంటి అయిన భయంకరమైన వ్యక్తి హామాను ఉన్నాడు మంత్రిగా. అతను ఏం చెప్తే అదే చేయాలి అహష్వేరాజు. అంత పవర్ఫుల్ మంత్రిగా ఈ హామాను ఉన్నాడు. అవునా? కానీ ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే దేవుని ప్రజల్ని, యూదుల్ని చంపాలని అనేకమైన ప్లాన్స్ వేస్తున్నప్పుడు ఎస్తేరు 3 రోజులుండి ప్రార్థించినప్పుడు హామాను మీద, హామాను శక్తి మీద విజయము సాధించిందండి. దేవునికి స్తోత్రం. ఈరోజు సంఘ క్షేమాభివృద్ధి కూడికలో దేవుడిస్తున్న వాగ్దానం ఇది. ఏంటో తెలుసా? ఆనాడు ఎస్తేరు ఉపవాసం ఉన్నప్పుడు హామాను యొక్క చీకటి ఆలోచనలు, హామాను యొక్క భయంకరమైన ఆలోచనలు, హామాను యొక్క భయంకరమైన ఆ యొక్క ఏమంటారంటే శాసనాన్ని దేవుడు తప్పించినట్లుగా ఈరోజు ఎవరు ఏ శాసనం నీ పట్ల రాశారో నాకు తెలీదు. నీ సంఘ క్షేమాభివృద్ధి కూడికల్లో దేవుడు మందిరికి వచ్చిన నీతో ప్రభు అంటున్నాడు, ప్రతి శాసనాన్ని నేను రద్దు చెయ్యబోతున్నాను. ఏ శక్తి, ఏ మనిషి నీ మీద శాసనం రాశాడో ఆ శాసనాన్ని రద్దు చేయబోతున్నాడు. రిసీవ్ యేసు నామములో. హల్లెలూయా. ఎందుకంటే ఈరోజు నువ్వు వ్యక్తిగతంగా ఉజ్జీవింపబడిన వ్యక్తిగా నువ్వు మారబోతున్నావు. ఆమేన్. నువ్వు నమ్ము, దేవుడు ఆ ఆత్మశక్తిని నీలో పెట్టబోతున్నాడు ఈరోజు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. దేవుని కార్యాలు గొప్పవి. అందుకే అంటున్నాడు, it's time to unlock the portals of heaven. ఇది స్వర్గము యొక్క ద్వారములు తెరిచే సమయం ఇది. హల్లెలూయా. ఎందుకంటే బలము ఆయనది, గెలుపు మనది. ఈరోజు బలవంతుడైన దేవుడు నీతో, నీ యొక్క చుట్టూ ఉన్న వారితో యుద్ధము చేసి ఆయన మహిమ పొందాడంట, ఆయన గెలుపు పొందాడంట, నీకు గెలిపిస్తాడంట. What a mighty Lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు నువ్వు బలహీనుడు కావచ్చు, కానీ నీలో ఉన్నవాడు బలవంతుడు. ఆమేన్. ఈ లోకములో ఉన్నవాడి కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. దేవునికి స్తోత్రం. అవునా? నమ్ముతున్నావా? నీలో ఉన్నవాడు గొప్పవాడు నమ్ముతున్నావా? ఆ గొప్పవాడు నిన్ను క్రింద పడనివ్వడు. ఆ గొప్పవాడు జిగటగల ఊబిలోకి నిన్ను నెట్టేయడు. ఆ గొప్పవాడు నిన్ను రోగిష్టి పాలు చేయడు. ఆ గొప్పవాడు మనుషుల చేతికి నిన్ను పడనివ్వడు. ఎందుకంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. మనుషుల చేతికి ఏమాత్రం నిన్ను అప్పగించడు, శక్తుల చేతికి ఏమాత్రం నిన్ను అప్పగించడు. గడ్డు కాలం ఉండొచ్చు కొన్ని రోజులు, కానీ ఈ గడ్డు కాలము కొన్ని రోజులు, అది తాత్కాలికమే, శాశ్వతము కాదు.
వ్యక్తిగతంగా ఉజ్జీవింపబడి దేవుని కార్యాల కొరకు ఎదురుచూడు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో బలమైన కార్యాలు జరిగిస్తాడు. ఎస్తేరు ఉజ్జీవింపబడింది, అనేకులు ఉజ్జీవించింది, ఉజ్జీవింపచేసింది. రండి ప్రార్థన చేద్దాం, ప్రార్థించారు, దేవుడు విజయం ఇచ్చాడు. ఈరోజు బలహీనపడద్దు బిడ్డ, ఉజ్జీవముగా జీవము కలిగిన బిడ్డగా ఉన్న ఈరోజు నువ్వు ఉజ్జీవముతో నింపబడదువు గాక. హల్లెలూయా. ఇప్పటి వరకు దేవుడు వాక్యాన్ని దేవుడు చేస్తాడని, జీవపు కార్యాలు చేస్తాడని నమ్ముతున్నావు. కానీ ప్రభు అన్నాడు, జీవము కలిగిన కార్యాలు కాదు, ఉజ్జీవము కలిగిన కార్యాలు ఇక మీదట నీ జీవితంలో చేయబోతున్నాను అంటున్నాడంటే. హల్లెలూయా. More blessings. దేవునికి స్తోత్రం. శ్రేష్టమైన కృపతో ఆయన మనల్ని దర్శించేవాడు. హల్లెలూయా. అందుకే ఈరోజు ఏం మాట్లాడుతున్నాడండి మనతోటి? వ్యక్తిగతంగా ఉజ్జీవపరచబోతున్నాను మిమ్మల్ని. హల్లెలూయా. మన దేవుడు ఏ దేవుడు? ఉజ్జీవపరిచే దేవుడు. దేవునికి స్తోత్రం. నువ్వు ఉజ్జీవపరచబడాల ముందు. నువ్వు ఉజ్జీవపరచబడ్డావంటే ఆటోమేటిక్గా నీ పిల్లలు, నీ భర్త, నీ భార్య, నీకున్న ఆర్థిక పరిస్థితులు, భూ సంబంధమైనవి, మానసిక పరమైన సమస్యలు అన్నీ కూడా ఏమవుతాయండి? ఉజ్జీవించబడతాయి. దేవునికి స్తోత్రం. ఇట్టి కృప దేవాతి దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ఈరోజు వ్యక్తిగతంగా ఉజ్జీవింపబడి నీ ఇంటిలో అనేకమైన వాటిని, పిల్లల్ని అన్నిటిని కూడా ఉజ్జీవింపజేసే శక్తి ప్రభు నీకు అనుగ్రహించును గాక. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేద్దాం. దేవుడు ఈరోజు మాట్లాడిన మాటను బట్టి, ఎస్ అయ్యా మీకు వందనాలు. ఇదిగో వ్యక్తిగతంగా నీరసించిపోతున్నావు, నిరుత్సాహపడిపోతున్నావు, వ్యక్తిగతంగా ప్రతిరోజు బలహీనం అవుతున్నావు. ఇదిగో వాక్యం వింటున్నావు కానీ నెమ్మది వస్తుంది, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత మరలా నార్మల్ అయిపోతున్నా. సహోదరి సహోదరుడా, దేవుడు ఇక ఏమాత్రం నువ్వు ఆరిపోయే వ్యక్తిగా నిలకడ నీకుండా చేస్తున్న శక్తులు, భయంగా కోపాన్ని పుట్టిస్తున్న శక్తులు లయపరచబడబోతున్న యేసు నామములో. ఇదిగో ఒక నిలకడను ప్రభు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఇదిగో నీ హృదయంలో ఒక నూతనమైన కార్యము జరగబోతుంది. ఇదిగో ఇక నుంచి నువ్వు ఎండుగడ్డి వలె కాదు, ఒక మ్రాను మీద మంట వలె, ఒక మ్రాను మండినట్లుగా నీ హృదయం మండబోతుంది, నీ మనసు మండబోతుంది. ఆ మంటలో నీ శరీరంలో ఉన్న ప్రతి రోగాలు కాలిపోతున్నాయి యేసు నామములో. తండ్రి, మమ్మల్ని ఉజ్జీవపరుస్తున్నందుకు వందనాలు, నీ కృప కుమ్మరిస్తున్నందుకు వందనాలు. దీవెనకరమగు పాత్రగా మమ్మల్ని నిలబెట్టి ఏమాత్రము అభాగ్యులమయ్యా మా జీవితంలో, కానీ నువ్వెంతో కృప చూపిస్తున్నావు, నీకు వందనాలు తండ్రి. నీవు చేసిన కార్యాలు బట్టి కృతజ్ఞతలు తెలియచేస్తూ మేము నమ్ముచున్నామయ్యా, మమ్మల్ని ఉజ్జీవపరిచావని మేము నమ్ముచున్నాం, ఉజ్జీవపరిచే ఆత్మను మాలో పెట్టావని నమ్ముచున్నాం.
ఈ ఆత్మను మాలో నుంచి ఎన్నడూ అయ్యా వెళ్ళిపోనీయకుండా మీ కృప కుమ్మరించి ఈ ఉజ్జీవంతో దేవా నా యొక్క జీవితాన్ని నేను గెలుచుకొని అయ్యా ముందుకు వెళ్ళడానికి, నా బిడ్డల్ని నా జ్ఞానంగా పెంచుకుంటూ దేవా నా కుటుంబాన్ని జ్ఞానంగా కట్టుకునే కృప నాకు అనుగ్రహించి మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. సంగమా, సో దేవుడు ఈరోజు శ్రేష్టమైన మాటలు మాట్లాడారు కదా. మీ జీవితాల్లో కూడా దేవుడు ఉజ్జీవపరచబోతున్నాడు, ఆత్మకార్యములు జరగబోతున్నాడు. ఇలాంటి ఒక ఉన్నతమైన ఆత్మీయమైన వాక్యాల కొరకు పాస్టర్ పాల్ కోటన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత ఆత్మీయంగా మీరు జీవించబడటానికి ఈ ఛానల్ మీకు దోహదపడుతుందని నమ్ముచున్నాము. లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, కమెంట్ చేస్తూ ఉండండి. మీరు చేసిన ఒక్కొక్క కామెంట్ అనేకులు కూడా మరి వారు కూడా వినటానికి వారు కూడా ప్రోత్సహింపబడతారు, వారు కూడా ఉజ్జీవింపబడతారు. కాబట్టి దేవుడు అటు రీతిగా మిమ్మల్ని ఉజ్జీవింపచేసి మీ ఆత్మీయంగాను ఆర్థికంగాను మిమ్మల్ని బలపరచును గాక. Amen. May God bless you all.